Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video T twenty world cup మ్యాచ్కి సంబంధించి రెండు మ్యాచ్కి సంబంధించిన video. West Indies versus Scotland మధ్య జరిగిన మ్యాచ్ కలకత్తాలోని ఈడెన్ గార్డెన్ స్టేడియంలో అద్భుతమైన మ్యాచ్ అయితే జరిగింది. ముఖ్యంగా వెస్టిండీస్ అంటే ఎప్పుడు ఫామ్లో ఉండే టీమే కాబట్టి, ఎప్పుడు ఎక్కువగా మ్యాచ్లు ఆడుతూ ఉంటారు కాబట్టి వెస్టిండీస్ ఈజీగా గెలిచేసి ఉండొచ్చు అని దాదాపు ఎవరికైనా అనిపించవచ్చు. కానీ స్కాట్లాండ్ చూపించిన ఆట ప్రదర్శన, గేమ్ ప్లానింగ్, చేసిన బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్ విధానం చూసుకుంటే చాలా అద్భుతమైన అనిపించింది. స్కాట్లాండ్కి ఇప్పుడు ఈ వరల్డ్ కప్ పరంగా ముందు ప్లేస్ అయితే దొరకలేదు. ఇరవై దేశాల లిస్టులో ఈ స్కాట్లాండ్ పేరు అయితే లేదు. బంగ్లాదేశ్ వరల్డ్ కప్ నుంచి తప్పించాల్సి రావడం వల్ల బంగ్లాదేశ్ ప్లేస్లో స్కాట్లాండ్ వచ్చి ఇప్పుడు వెస్టిండీస్ తోటి మ్యాచ్ అయితే ఆడటం జరిగింది. ఈ విధంగా వరల్డ్ కప్లో స్థానం అయితే దొరికింది. స్కాట్లాండ్ ఆడిన ఆట గురించి, వెస్టిండీస్ గెలిచిన విధానం గురించి, అంత తేలిక అయితే జరగలేదు. మ్యాచ్ చాలా టైట్ అయితే నడిచింది. దీని గురించి అప్డేట్. స్కాట్లాండ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. వెస్టిండీస్ ఓపెనర్స్ గా కింగ్, హోప్ క్రీజ్లోకి రావడం జరిగింది. స్కాట్లాండ్ మొదటి ఓవర్ బౌలింగ్ మెక్ ములెన్. వెస్టిండీస్ తన స్కోర్ బోర్డును బౌండరీతో తెరిచారు. చాలా బాగా అనిపించింది. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఏడు రన్స్ చేసింది వెస్టిండీస్. ఏ- రెండో ఓవర్ బౌలింగ్ కర్రీ. రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పద్నాలుగు రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ what ఇరవై రన్స్ అయితే వచ్చింది మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి. నాలుగో ఓవర్ బౌలింగ్ కర్రీ, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఏడు రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ షరీఫ్, ఐదు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఒక్క రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ what, left hand spinner bowling చేస్తున్నారు. ఆరు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై మూడు రన్స్. పవర్ ప్లే పూర్తయింది. ఎనిమిదో ఓవర్లకి యాభై నాలుగు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ లిస్క్ ద్వారా బ్యాటింగ్ చేస్తున్న హోపు ఇరవై రెండు రన్స్ వద్ద అవుట్ అయ్యారు. క్రీజ్లోకి హెట్మేయర్ వచ్చారు. తొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఏడు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది వెస్టిండీస్. పదో ఓవర్ బౌలింగ్ డేవిడ్సన్ ద్వారా కింగ్ ముప్పై ఐదు రన్స్ వద్ద క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్లోకి రోవ్మన్ పావెల్ వచ్చారు. పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పదకొండు ఓవర్ బౌలింగ్ లీస్క్, పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఒక రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పన్నెండు ఓవర్ బౌలింగ్ వాటు, పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై ఎనిమిది రన్స్ చేసి రెండు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పదమూడు ఓవర్ బౌలింగ్ షరీఫ్. హిట్మేయర్, పావెల్ పరుగుల భాగస్వామ్యం. ఇరవై బాల్స్ కి యాభై రన్స్. చాలా అద్భుతమైన బ్యాటింగ్ అయితే చేస్తున్నారు హిట్మేయర్. అచ్చంగా బౌండరీలు, సిక్స్ అయితే చేస్తున్నారు. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట పదిహేను రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ డేవిడ్సన్. హిట్మేయర్ ఇరవై రెండు బాల్స్ కి యాభై తన రన్స్, అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగలిగారు. పద్నాలుగు ఓవర్లో పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఆరు రన్స్, డ్రింక్స్ బ్రేక్ తీసుకున్నారు. పదిహేను ఓవర్ బౌలింగ్ లీస్క్, పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఎనిమిది రన్స్. పదహారు ఓవర్ బౌలింగ్ కర్రీ ద్వారా పావెల్ ఇరవై నాలుగు రన్స్ వద్ద బౌండరీ దగ్గర ఫీల్డర్ క్యాచ్ పట్టడంతో అవుట్ అయ్యడం జరిగింది. క్రీజ్లోకి రూథర్ఫర్డ్ వచ్చారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పదిహేడు ఓవర్ బౌలింగ్ లీస్క్, పదిహేడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట యాభై నాలుగు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ వాటు తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఐదు రన్స్ ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఏడు రన్స్. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ షరీఫ్ నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మూడు ఓవర్లకి నలభై రెండు రన్స్ ఇచ్చారు. హిట్మేయర్ అరవై నాలుగు రన్స్ చేసి బౌండరీ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. ఇప్పటి వరకు హిట్మేయర్ చేసిన బ్యాటింగ్ చాలా అద్భుతమైన చెప్పుకోవాలి. హిట్ బ్యాటింగ్ తోటి చాలా అద్భుతమైన బౌండరీ అయితే తరలిస్తూ వెస్టిండీస్ స్కోర్ బోర్డుని చాలా స్పీడ్గా ముందుకైతే తీసుకెళ్ళడం జరిగింది. క్రీజ్లోకి రొమారియో షెపర్డ్ వచ్చారు. ఇరవై ఓవర్ బౌలింగ్ కర్రీ తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పదహారు రన్స్ ఇవ్వడం జరిగింది. రెండు వికెట్లు తీశాడు కర్రీ. రూథర్ఫర్డ్ ముప్పై ఆరు రన్స్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యారు. రూథర్ఫర్డ్ చేసిన బ్యాటింగ్ కూడా చాలా బాగుంది అనిపించింది. క్రీజ్లోకి మెక్ములైన్ వచ్చారు. ఇరవై ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై రెండు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. ఈ విధంగా నూట ఎనభై రెండు రన్స్ చేసిన విధానంలో హిట్మేయర్ పాత్ర, అలాగే రూథర్ఫర్డ్ చేసిన బ్యాటింగ్ విధానం చాలా బాగుంది అనిపించింది. ఈ అలాగే స్కాట్లాండ్ చేసిన బౌలింగ్ కూడా చాలా నీట్గా బౌలింగ్ అయితే చేస్తూ వచ్చారు. చాలా బాగుంది స్కాట్లాండ్ బౌలింగ్ కూడా. ఈ విధంగా స్కాట్లాండ్ టార్గెట్ నూట ఎనభై మూడు రన్స్ చేదనగా ఓపెనర్స్ జార్జ్ మున్సీ, మైకేల్ జోన్స్ క్రీజ్లోకి రావడం జరిగింది. వెస్టిండీస్ మొదటి ఓవర్ బౌలింగ్ ఫోర్ టు మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఆరు రన్స్ ఇచ్చారు. రెండో ఓవర్ బౌలింగ్ హోల్డర్ రూదర్ఫర్డ్ క్యాచ్ పట్టగా మైకేల్ జోన్స్ ఒక రన్ మాత్రమే చేసి అవుట్ అవడం జరిగింది. రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి పదకొండు రన్స్, ఒక వికెట్ కోల్పోయింది స్కాట్లాండ్. మూడో ఓవర్ బౌలింగ్ ఫోర్డ్, మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ హోల్డర్, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై తొమ్మిది రన్స్, ఒక వికెట్ కోల్పోయింది స్కాట్లాండ్. ఐదో ఓవర్ బౌలింగ్ షెఫర్డ్ మెక్ములైన్ పద్నాలుగు రన్స్ చేసి క్లీన్ బౌల్డ్గా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి రిచీ బెరింగ్స్టన్ క్రీజ్లోకి రావడం జరిగింది. స్కాట్లాండ్కి సంబంధించిన కెప్టెన్, టీమ్ కెప్టెన్ బెరింగ్స్టన్ ఐదు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై మూడు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది స్కాట్లాండ్. ఆరు over bowling yes Joseph, George మున్నే పంతొమ్మిది రన్స్కి హిట్ మేయర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి టామ్ బ్రూస్ వచ్చారు. ఆరు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఎనిమిది రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది స్కాట్లాండ్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ మోటీ, ఏడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై మూడు రన్స్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ హుసేన్, ఎనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఆరు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ మోటీ, తొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై రన్స్. పదో ఓవర్ బౌలింగ్ జోసెఫ్, పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్. పదకొండో ఓవర్ బౌలింగ్ హుసేన్, పదకొండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై ఆరు రన్స్. పన్నెండో over bowling Shepherd. Scotland batters Bruce Berrington పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ పూర్తి చేసుకున్నారు. వీరిద్దరు భాగస్వామ్యం చాలా బాగుందనిపించింది. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఒక రన్ను, మూడు వికెట్లను కోల్పోయింది స్కాట్లాండ్. పదమూడో ఓవర్ బౌలింగ్ మోటీ. స్కాట్లాండ్ గెలుపు కోసం నలభై ఎనిమిది బాల్స్ కి ఎనభై రెండు రన్స్ కావాలి. పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పద్నాలుగు రన్స్. రిచి బెరింగ్స్టన్ కెప్టెన్ నలభై రెండు రన్స్ వద్ద అవుట్ అవడం జరిగింది. బౌండరీ వద్ద క్యాచ్ గా పెవిలియన్ కు వెళ్లారు. క్రీజ్లోకి క్రాస్ వచ్చారు. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ హాల్డర్, పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పంతొమ్మిది రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది స్కాట్లాండ్. పదిహేను ఓవర్ బౌలింగ్ మోటీ ద్వారా బ్రూస్ ముప్పై ఐదు రన్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవడం జరిగింది. బ్రూస్ చేసిన బ్యాటింగ్ కూడా చాలా బాగుందనిపించింది. క్రీజ్లోకి వాట్ వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఇరవై ఐదు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది స్కాట్లాండ్. పదహారు ఓవర్ బౌలింగ్ ఎస్ జోసెఫ్, పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రెండు రన్స్. పదిహేడు ఓవర్ బౌలింగ్ షెఫర్డ్ ద్వారా క్రాస్ పదకొండు రన్స్ చేసి రూదర్ఫర్డ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి లిస్కీ వచ్చిన వెంటనే పాల్ క్యాచ్ పట్టగా లిస్కీ వెంటనే అవుట్ అయ్యి పెవిలియన్కి వెళ్ళడం జరిగింది. క్రీజ్లోకి ఆలివర్ డేవిడ్సన్ వచ్చారు. వచ్చిన వెంటనే డేవిడ్సన్ కూడా క్లీన్ బౌల్డ్గా అవుట్ అవడం జరిగింది. బౌలర్ షెఫర్డ్ కు వరుసగా మూడు వికెట్లు హ్యాట్రిక్ రూపంలో లభించాయి. చాలా బాగుంది. హ్యాట్రిక్ రూపంలో తొలి వెస్టిండీస్ ఆడుతున్న రెండో మ్యాచ్లోనే ఈ వరల్డ్ కప్ సంబంధించి హ్యాట్రిక్ వికెట్ లభించడం అనేది చాలా బాగుందనిపించింది. క్రీజ్లోకి వచ్చిన వెంటనే షరీఫ్ కూడా క్యాచ్ అవుట్గా వెళ్ళడం జరిగింది. షెఫర్డ్ ఒకే ఓవర్లో నాలుగు వికెట్లు తీయడం జరిగింది. ఇది ఒక రికార్డ్ అయితే నెలకొంది. పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై మూడు రన్స్, తొమ్మిది వికెట్లను కోల్పోయింది స్కాట్లాండ్. ఆఖరి వికెట్ కర్రీ రూపంలో క్రీజ్లోకి వచ్చారు. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ ఎస్ జోసెఫ్, పద్దెనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఆరు రన్స్ చేసి తొమ్మిది వికెట్లను కోల్పోయింది స్కాట్లాండ్. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ హోల్డర్ నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. తన మూడు ఓవర్లు బౌల్ చేసి పదమూడు రన్స్ ఇచ్చి రెండు వికెట్లు తీయడం జరిగింది హోల్డర్. పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట నలభై ఏడు రన్స్ ఆల్అౌట్ అవడం జరిగింది పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి. ఈ విధంగా కలకత్తాలోని ఈడెన్ గార్డెన్ స్టేడియంలో తొలి రోజే కొత్త రికార్డులు అయితే నెలకొన్నాయి. స్కాట్లాండ్ చేసిన ప్రయత్నం కూడా చాలా బాగుందనిపించింది. అదేవిధంగా వెస్టిండీస్ బ్యాటింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా అద్భుతంగా స్కాట్లాండ్ని కట్టడి చేస్తూ విజయాన్ని అయితే సాధించారు. స్కాట్లాండ్ బ్యాటర్స్ అందరినీ ఆల్అౌట్ చేయడం ద్వారా వెస్టిండీస్ ముప్పై ఆరు పరుగుల తేడాతోటి విజయాన్ని అయితే సాధించింది. ఈ విధంగా వెస్టిండీస్ ఆడిన తొలి మ్యాచ్ గెలిచింది. స్కాట్లాండ్ చేసిన ప్రయత్నం కూడా చాలా బాగుందనిపించింది. ఇది ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.